ప్రాంతంలోనే, మన నియోజకవర్గంలోనే ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో అహర్నిశలు పనిచేస్తున్న ఉగ్ర నరసింహారెడ్డి గారిని మనస్ఫూర్తిగా ఈ సభాముఖంగా నేను అభినందిస్తున్నా. chandrababu గారు చెప్తున్న P4 విధానానికి రిలయన్స్ సిబిజి ప్లాంట్ నాంది కాబోతుంది. పేదరికం లేకుండా చేయటంలో ఇది కూడా ఒక తొలి అడుగని సభాముఖం తెలుపుతున్నా. రైతులకి ఈ ప్లాంట్ల ద్వారా పెద్ద ఎత్తున మేలు జరుగుతుంది. నేపియర్ గడ్డితో ఈ గ్యాస్ తయారు చేయబోతున్నారు. ప్రభుత్వ భూమికి 15,000 రూపాయలు, రైతుల భూమికి 30,000 రూపాయలు కౌలు కూడా రిలయన్స్ ఇండస్ట్రీ ఇవ్వబోతుంది. రైతులు గడ్డి పెంచిస్తే టన్నుకింత అని కూడా వాళ్ళు డబ్బులు ఇవ్వబోతున్నారు. ఈ ప్లాంట్ ద్వారా 1,10,000 మెట్రిక్ టన్నులు ఆర్గానిక్ ఎరువు కూడా తయారవబోతుందని ఈ సభాముఖ ప్రజలు తెలుపుతున్నా. ఇంకా ఈ ప్లాంట్ ద్వారా గ్రామీణ యువతకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కూడా కల్పిస్తాం. ప్రకాశం జిల్లాలోకి ఎప్పుడు వచ్చినా నాకు నా పాదయాత్ర గుర్తొస్తుంది. ఈరోజు నేను నడుచుకుంటూ వస్తున్నప్పుడు అందరినీ కలిసా, గట్టిగా నా చేయి లాగారు. నాకు యువగళం పాదయాత్ర గుర్తొచ్చింది. మీరు చూపించిన ప్రేమ ఇంకా నా చేతి పైన ఉంది. అందరు నా చేతులు గీరారు, ఒకరు నా చేయి కూడా కొరికారు. మీరు మాకు నా పైన చూపించిన ప్రేమ, అభిమానం నా జీవితంలో ఎప్పుడు మర్చిపోనని ఈ సభాముఖంగా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ నేను తెలుపుకుంటున్నా. ఉగ్ర నరసింహుడు నన్ను వదిలిపెట్టాడు కదబ్బా. కొన్ని కోరికలు కోరారు. మొదటిది రైల్వే ప్రాజెక్ట్. గౌరవ చీఫ్ సెక్రటరీ గారు నాకు ఇప్పుడే చెప్పారు, ఏప్రిల్లో అవసరమైన నిధులు మేము విడుదల చేస్తాం, ఆగస్టులో గౌరవ ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి ఆ రైల్వే ప్రాజెక్ట్కి మనం ప్రారంభిద్దామని తెలుపుతున్నా. వెలగొండ ప్రాజెక్టు కూటమి ప్రభుత్వానికి ఒక ప్రయారిటీ. ఆగిన పనులు తిరిగి ప్రారంభిస్తాం. చివరి ఎకరానికి సాగునీరు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా తాగునీరు గురించి నేను చెప్పాల్సిన అవసరంలా. తాగునీరు శాఖ మంత్రి ఎవరు? ఎవరు? నాకు అన్న సమానమైన పవన్ అన్న. పవన్ అన్న ఏమనుకున్నా సాధించే వ్యక్తి. ప్రతి కేబినెట్ మీటింగ్లో మేము చర్చిస్తాం. తాగునీరు ఒక ప్రయారిటీ అని ఆయన ప్రతి కేబినెట్ మీటింగ్లో చెప్పారు.
గత ప్రభుత్వం నాసిరకమైన పనులు చేసింది, ప్రాజెక్ట్ని పక్కన పెట్టేసింది. తిరిగి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి నిధులు కేటాయించి ఈరోజు ఆ ప్రాజెక్ట్కి టెండర్ స్థాయికి తీసుకొచ్చారు. నా అన్న పవన్ అన్న త్వరలోనే ఆగిపోయిన పనులని ప్రారంభిస్తాం. ప్రతి గడపకి కుళాయి ద్వారా తాగునీరు కూడా అందించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ ప్రకాశం జిల్లా ప్రజలందరూ ఒకటే కోరుతున్నా, వైకాపా పరిస్థితి చూస్తుంటే జాలేస్తుంది. వాళ్ళు పని చేయరు, పని చేయాలనుకున్న వాళ్ళ చేత పని చేయనీరు. ఈరోజు కొత్తగా చెప్తున్నారు ఈ ప్లాంట్ల ద్వారా ఏదో అయిపోతుందని. వాళ్ళని అడుగుతున్నా, మీరు ఇంట్లో గ్యాస్ సిలిండర్లు వాడరా? కట్టపొయ్యిలు వాడుతున్నారా? ఆ గ్యాస్ తయారు చేసే ప్లాంట్ ఇది. ఎందుకు మీరు అపోహలు కల్పిస్తారు? రండి, ప్లాంట్ చూడండి, వెళ్ళి మీ నాయకుడు చెప్పండి. అంతేగాని ప్లాంట్కి అడ్డు పడ్డద్దు. అడ్డు పడితే ఎర్ర బుక్కులో మీ పేరు ఉంటుందని ఈ సభాముఖంగా వైకాపా నాయకులు నేను హెచ్చరిస్తున్నా. మంచి పని చేసాక వచ్చా, దమ్ము ధైర్యంతో ఈరోజు నిలబడి చెప్పగలుగుతున్నా. 10 నెలల్లోనే ఎవ్వరు ఉంచిన విధంగా ప్రకాశం జిల్లాకి నేను ఈ ప్లాంట్ తీసుకొచ్చా. అంతేగాని తప్పుడు ప్రచారం చేస్తే నేను మిమ్మల్ని వదలబెట్టనని ఈ సభాముఖంగా వైకాపా నాయకులకి నేను హెచ్చరిక చేస్తూ, నిజంగానే ఈ సమావేశం చూసినా, వేదికమైన ఉన్న పెద్దలు చూసినా, ఈరోజు ఈ కార్యక్రమానికి యాంకర్గా నిలబడిన ఉదయభాను మేడం గారిని చూసినా నాకు యువగళం పాదయాత్ర గుర్తొస్తుంది. ఆనాడు బీసీ గర్జన పేరుతో నేను కార్యక్రమం పెడితే ఉదయభాను గారు స్వచ్ఛందంగా వచ్చి ఆ కార్యక్రమానికి యాంకర్గా నిలబడ్డారు. బీసీ సోదరులు జరుగుతున్న అన్యాయం పైన ఆనాడు మేము పెద్ద ఎత్తున ఆనాటి ప్రభుత్వాన్ని నిలదీశాం. నిలదీసినందుకు మేడం గారిని కూడా వైకాపా నాయకులు ట్రోల్ చేశారు. అంతేకాదు, వేదికమైన పెద్దలందరి పైన దొంగ కేసులు పెట్టారు. నా పైన కూడా 23 కేసులు పెట్టారు. ఆనాడే చెప్పా, ఆ సైకో పాలనకి ఈ తెలుగుదేశం పార్టీ తగ్గేదే లేదని. వాస్తవంగా ఈరోజు ప్రజలకి స్వాతంత్రం వచ్చింది. 94% సీటుల్లో ఎన్డీఏ ప్రభుత్వాన్ని మీరు గెలిపించారు. మా పైన బాధ్యత పెరిగింది.
మీకు అహర్నిశలు కష్టపడతాం, మీకు అండగా నిలబడతాం, మీకున్న సమస్యలు పరిష్కరిస్తామని ఈ సభాముఖంగా హామీ ఇస్తూ, ఇక్కడ పెద్ద ఎత్తున తరలి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఒక విజ్ఞప్తి చేయాలనుకున్నా. ఈరోజు వాస్తవంగా రిలయన్స్ కార్యక్రమానికి వచ్చా. గతంలో మీ అందరు చెప్పే ఎప్పుడు నియోజకవర్గానికి వచ్చినా మిమ్మల్ని అందరినీ కలుస్తా, మీతో కూర్చుంటా, మీతో ఫోటోలు దిగుతానని హామీ ఇచ్చా. త్వరలో మళ్ళీ ట్రిపుల్ ఐటీకి శంకుస్థాపన వేసేదానికి నేను వస్తున్నాను. ఒక రోజంతా మీతో ఉంటా, అప్పుడు ఉత్తమ కార్యకర్తలు కలుస్తా, ప్రతి కార్యకర్తతో నేను ఫోటో దిగుతాను. ఈరోజు మళ్ళీ తిరిగి నేను గౌరవనీయులు ప్రసాద్ గారిని తిరిగి విమానం ఎక్కించాల్సిన బాధ్యత నాకుంది. అందుకే ఈ కార్యక్రమం వెంటనే నేను వెళ్లాల్సి వస్తుందని ఈ సభాముఖ కార్యకర్తలందరికీ తెలుపుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ప్రకాశం జిల్లా ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం. జై హింద్, జై హింద్. అందరికీ నమస్కారం.
సార్ ఒక చిన్నది సార్, మన రిలయన్స్ గ్రూప్ని ఫెలిసిటేట్ చేయాలి, వారిని అభినందించాల్సిన బాధ్యత మన పైన ఉంది. సో లోకేష్ బాబు గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మన రిలయన్స్ గ్రూప్ శ్రీ పిఎంఎస్ ప్రసాద్ గారు వారిని ఫెలిసిటేట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను with memento and shawl. Director Reliance Industries Limited Shri PMS Prasad గారికి ఫెలిసిటేషన్ అండి,
లోకేష్ ఎమ్మెల్యే గారు,
ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అండ్ మన లోకేష్ బాబు గారి చేతుల మీదుగా. సో ఇప్పుడు లోకేష్ బాబు గారికి సన్మానం చేస్తున్నారు మన ఎమ్మెల్యే గారు.
లోకేష్ బాబు గారు వాళ్ళకి చేస్తారు.
ఇప్పుడు లోకేష్ బాబు గారి చేతుల మీదుగా రిలయన్స్ గ్రూప్ చైర్పర్సన్స్కి
లోకేష్ ముందు చెప్పండి, ఎమ్మెల్యే గారు
సన్మానం జరగబోతోందండి. ఇప్పుడు లోకేష్ గారికి సన్మానం జరుపుతున్నారండి ముక్కు కవిత గారు అండ్ లోకేష్ గారి సతీమణి శ్రీ నారా బ్రాహ్మణి గారికి శారీని సత్కరిస్తున్నారు ముక్కు కవిత గారు.
లోకేష్ గారు రిలయన్స్ ప్రజలు కూడా రిలయన్స్ ప్రసాద్ గారు కూడా చేస్తారు.
ఇది ఎవరండి, ఇది ఏం పేరు?
మీ ఎమ్మెల్యే గారు,
ఎమ్మెల్యే గారికి చేస్తారా?
ఎమ్మెల్యే గారు ఇద్దరికి చేస్తారు, లోకేష్ గారికి ప్రసాద్ గారికి.
అండ్ ఎమ్మెల్యే గారు రిలయన్స్ ప్రసాద్ గారికి కూడా సన్మానం చేస్తారండి. ఇదేంటండి ఇది?
డిజిటల్ ఫ్రేమ్ ఆవిష్కరణ జరగబోతోందండి. నేను ఇప్పుడు లోకేష్ బాబు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను రిలయన్స్ గ్రూప్ని ఫెలిసిటేట్ చేయవలసిందిగా. శ్రీ పిఎంఎస్ ప్రసాద్ గారు, director Reliance Industries, and Shri PVL Madhavarao గారు, mentor Reliance Industries Andhra and Telangana, and Shri HK Tripathi గారు, CEO Reliance bio energy business. వీరికి చిరు సత్కారం.
లోకేష్ గారు వాళ్ళు ముగ్గురు చేస్తున్నారు, రెడీ చేస్తారు.
సో రిలయన్స్ గ్రూప్ ఇక్కడే ఉంది కాబట్టి మనం ఒక మూమెంట్ తీసుకుందామండి టు thank గౌరవనీయులు our respected Mukesh Ambani and Shri Anant Ambani and వారి ఎస్టీమ్డ్ రిలయన్స్ గెస్ట్లందరికీ స్పెషల్గా పేరు పేరున thanks చెప్దామండి. ఇంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ మన ఆంధ్రప్రదేశ్కి రావడం, అందున మన ప్రకాశం జిల్లాలో స్థాపించడం చాలా హర్షణీయం. ఇక్కడి భావితరాల భవిష్యత్తు మారబోతోంది. దానికి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ కంగ్రాచులేషన్స్ చెప్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Before we move forward with this momentous moment, I would like to take a moment to express our deepest gratitude to our Honorable Chief Minister, Sir, Shri Nara Chandrababu Naidu గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఇక్కడి నుంచి ఎక్కడెక్కడి నుంచో విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరూ ఇక్కడ చప్పట్లు కొడితే అక్కడ వినిపించేలాగా ఒకసారి గట్టిగా చప్పట్లతో వారికి మన కృతజ్ఞతలు తెలియజేద్దామండి. మన deputy CM power star Pawan Kalyan గారికి మన కృతజ్ఞతలు తెలియజేద్దాం. మన పిఎం సార్ మన ఆత్మనిర్భర్ భారత్ అంటూ ప్రతి ఒక్క పౌరుడు మన దేశంలో ఆత్మవిశ్వాసంతో ఆత్మనిర్భర్ భారత్ని స్థాపించాలి, నిర్భరంగా బతకాలి. అందుకు గాను అన్ని రకాల ప్రాజెక్ట్స్ని ముందుకు తీసుకొస్తున్నారు. సో వారి సహకారంతోనే ఈరోజు రిలయన్స్ ఇండస్ట్రీస్ కూడా మన దాకా రాగలిగాయండి. సో మన పిఎం సార్కి కూడా మనస్ఫూర్తిగా మీ అందరి సమక్షాన కృతజ్ఞత తెలియజేద్దాం.
Relance vision జీవశక్తి రంగంలో గ్లోబల్ లీడర్గా మారడం, హరిత శక్తి మార్పును వేగవంతం చేయడం, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం మరియు డిజిటలైజేషన్ను ఉపయోగించి అన్ని స్టేక్ హోల్డర్లకు విలువ సృష్టించడం. ఆంధ్రప్రదేశ్ ప్రధానంగా వ్యవసాయ ఆధారిత రాష్ట్రం మనందరికీ తెలిసిందండి. 68% మనము వ్యవసాయం మీదే ఆధారపడి ఉన్నాము. ఆల్మోస్ట్ మన జనాభా వ్యవసాయం పైన ఆధారపడి ఉంది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జాతీయ నెట్ జీరో లక్ష్యాలను సాధించేందుకు మరియు స్వచ్ఛ శక్తి పెట్టుబడులను ఆకర్షించేందుకు ఆంధ్రప్రదేశ్ సమగ్ర శుద్ధి శక్తి విధానం 2024ను రూపొందించారు. ఇప్పుడు ఇక vote our honourable MD NEDCAP Shri Kamalakar Babu గారు ఓట్ ఆఫ్ thanks తెలియజేస్తారు. వారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఈరోజు చాలా శుభదినం. మరి పెద్ద చెర్లోపల్లి మండలంలో దివాకర్పురం విలేజ్లో kanigiri కాన్స్టిట్యున్సీలో రిలయన్స్ ఆధ్వర్యంలో మరి ఒక ఇంటిగ్రేటెడ్ కంప్రెస్డ్ బయోగ్యాస్ శంకుస్థాపన ప్రారంభం చేసిన ఆ ముఖ్య అతిథి nara lokesh గారికి, అలాగే ఈ కార్యక్రమానికి మరి సభాధ్యక్షులు మరి ఎమ్మెల్యే మరి ఉగ్ర నరసింహారెడ్డి గారికి, kanigiri ఎమ్మెల్యే గారు, అలాగే మన ఎనర్జీ మంత్రి శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారికి, తర్వాత డోలా బాలంజలి వీరాంజనేయ గారికి, కంచికచర్ల శ్రీకాంత్ గారికి, అలాగే our respected chief secretary Shri Vijayanand గారికి, మరియు రిలయన్స్ డైరెక్టర్ గారు పిఎంఎస్ ప్రసాద్ గారికి, పివిఎల్ మాధవరావు గారు మెంబర్ రిలయన్స్ మెంటర్ గారికి, మరి జిల్లా కలెక్టర్ తమీం అన్సారీ ఐఏఎస్ గారికి, హెచ్కే త్రిపాఠి సిఇఓ రిలయన్స్ గారికి, అలాగే Keerthi Chekuri JMD and nodal officer for this, తర్వాత లంకా దినకర్ గారికి చైర్మన్ 24 ఫార్ములా, నూకసాని బాలాజీ గారికి, దామచర్ల సత్య గారికి, మిగతా ప్రజాప్రతినిధులకు, వచ్చిన అశేష ప్రజానికానికి, అలాగే మీడియా ప్రతినిధులు, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, సోదరులకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించిన మీకు అందరికీ, అలాగే మరి ఈ చుట్టుపక్కల వచ్చిన ప్రాంతాల నుంచి వచ్చిన మరి సోదర సోదరీమణులకు ప్రత్యేక గవర్నమెంట్ తరఫున, అలాగే మా నెట్ క్యాప్ తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యాన్ని ఇంత జయప్రదంగా చేశారనేసి మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన ప్రీతమ యాంకర్ గారు, వారు కూడా మంచి పట్టుతో యాంకర్ చేసే వారు కూడా మా యొక్క కార్పొరేషన్ తరఫున, గవర్నమెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much. జై హింద్.
సో విచ్చేసిన ప్రజాప్రతినిధులందరికీ, డిగ్నిటరీస్ అందరికీ మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన డైనమిక్ లీడర్ మన లోకేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. వారు అనుకున్నట్టుగానే మనకు నీటి ఎద్దడి అంటే ప్రతి ఒక్కరూ ఆకలితో అలమటిస్తారండి, బట్ మన ప్రాంతం మాత్రం ఎప్పుడు గుక్కెడు నీరు కోసం అలమటించిపోయింది. ఖచ్చితంగా మీ ఇంటి దాకా కొలాయి తెచ్చే బాధ్యత మన డైనమిక్ లీడర్ లోకేష్ బాబు గారు తీసుకున్నారు. మీరందరూ మీ దాహార్తిని తీర్చుకుంటారు, సంతోషంగా ఉంటారని మనస్ఫూర్తిగా హామీ ఇస్తూ ఇంత గ్రేట్ ప్రాజెక్ట్ని ఇక్కడికి తీసుకొచ్చేందుకు శ్రమించిన మన సీఎం సార్కి మరొక్కసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఎంటైర్ క్యాబినెట్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరికీ thank you so much. Wish you every best in the world. Thank you అండి. వెళ్ళిపోయారండి? ఉన్నారా? లోకేష్ బాబు గారు వెళ్ళిపోయారు? ఉన్నారా? ఉన్నారా? వెళ్ళిపోయారా? నేను కూడా ఒకసారి బాయ్.